పూర్వం మాల్వా దేశాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు పాలించేవాడు. ఆయన గొప్ప విష్ణుభక్తుడు. ఒకసారి ఆయనకు కలలో విష్ణుమూర్తి కనిపించి ఓ అడవిలో నీలమాధవుడు అనే దైవం ఉందని, దానిని వెతికి తీసుకురావాలని ఆదేశించాడు. ఆ నీలమాధవుడు సవర తెగకు చెందిన విశ్వావసువు అనే గిరిజనుడికి దొరికాడు. సముద్రంలో కొట్టుకు వచ్చిన నల్లటి విష్ణుమూర్తి శిల అది. విశ్వావసువు ఆ విగ్రహాన్ని రహస్య ప్రదేశంలో ఉంచి నిత్యం పూజిస్తూ ఉండేవాడు. అతడు అర్పించే పండ్లు, ఆహారం విష్ణుమూర్తి మానవ రూపంలో వచ్చి స్వీకరించేవాడట. ఈ విషయం నారదుడి ద్వారా ఇంద్రద్యుమ్న మహారాజుకు తెలిసింది. మహారాజు ఆ నీలమాధవుని దర్శించుకోవాలని ఆశపడి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుడిని అడవిలోకి పంపాడు. విద్యాపతి చాలా కాలం వెతికి చివరికి విశ్వావసువును కలుసుకున్నాడు. విశ్వావసువు తన కుమార్తె లలితను విద్యాపతికిచ్చి పెళ్లి చేశాడు. లలిత సహాయంతో విద్యాపతి నీలమాధవుడిని దర్శించుకున్నాడు. అయితే నీలమాధవుడిని రాజు వద్దకు తీసుకురావాలని ప్రయత్నించగా ఆ విగ్రహం అదృశ్యమైంది. నీలమాధవుడు అదృశ్యం కావడంతో ఇంద్రద్యుమ్న మహారాజు తీవ్ర పశ్చాత్తాపానికి గురయ్యాడు. అప్పుడు విష్ణుమూర్తి మళ్లీ రాజు కలలో కనిపించి అశ్వమేధ యాగం చేస్తే తాను చెక్క రూపంలో సముద్రంలో లభిస్తానని చెప్పాడు. రాజు గుండిచా ఆలయం వద్ద అశ్వమేధ యాగం చేశాడు. తరువాత సముద్రంలో ఒక పెద్ద వేప దుంగ కొట్టుకొచ్చింది. రాజు శిల్పులను పిలిపించి విష్ణుమూర్తి విగ్రహాన్ని చెక్కమని కోరాడు. కానీ ఎవరూ ఆ చెక్కను చెక్కలేకపోయారు. ఆ సమయంలో వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో విశ్వకర్మ వచ్చి తాను ఇరవై ఒక రోజులలో విగ్రహాలను చెక్కుతానని, అయితే అప్పటి వరకు ఎవరూ ఆ గది తలుపులను తెరవకూడదని ఒక షరతు పెట్టాడు. కానీ పదిహేను రోజులకే రాజుకు కుతూహలం ఎక్కువై తలుపులు తెరిచాడు. అప్పుడు విశ్వకర్మ అదృశ్యమయ్యాడు. విగ్రహాలు అసంపూర్తిగా చేతులు కాళ్ళు లేకుండా ఉన్నాయి. రాజు తన తప్పుకు పశ్చాత్తాపపడగా విష్ణుమూర్తి మళ్లీ కలలో కనిపించి, మహారాజా బాధపడకు, ఇది నా సంకల్పమే. శిల్పి ఎంతవరకు చెక్కాడో ఆ రూపాలతోనే నేను కొలువు తీరుతాను, జగన్నాథుడిగా పేరొందుతాను అని చెప్పాడు. అలా అసంపూర్తిగా ఉన్న ఆ విగ్రహాలనే రాజు ఆలయంలో ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి జగన్నాథుడు అనగా శ్రీకృష్ణుడు మరియు బలరాముడు, సుభద్రల విగ్రహాలు పూరిలో వెలసి భక్తులకు దర్శనమిస్తున్నాయి. రథయాత్ర సమయంలో ఈ విగ్రహాలను రథాలపై ఊరేగిస్తారు. ఇది ఈ ఆలయం వెనుక ఉన్న పవిత్రమైన అద్భుతమైన కథ. మీకు కనుక మా కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ non stop unknown facts.